ఏమన్నా ఇంతకుముందు ఏమన్నావు?
నిన్ను చేసుకోకపోయినా అయిపోతుండే అంటుంది. నిన్ను చేసుకోకపోయినా అయిపోతుండే అంటుంది.
ఏం చేసినా? నేను ఏడ్తలే నాయనా, నేను ఏడ్తలే నాయనా.
Hello friends, welcome back to our channel Mini Star Sagar vlogs. అయితే మొన్న సాగర్ నా మీద ప్రాంక్ చేసిండు కదా, అయితే చాలామంది కామెంట్స్ చేస్తున్నారు అక్క Revenge prank చెయ్యు అని. సో నేనైతే ఒక ప్రాంక్ ఆలోచించిన. సాగర్ నన్ను కొట్టినా మంచిదే. ఆ ప్రాంక్ వచ్చేసి ఏంటిదంటే, నేను నిన్ను చేసుకోకపోయినా అయిపోతుండే, వేరేటోళ్ళని చేసుకున్నా మంచి బతు ఉండే కావచ్చు అని ప్రాంక్ చేస్తా. ఏమంటాడో ఏమో, భయం అవుతుంది. ఇగో వీడియో వచ్చేసి చిట్టి వీడియో తీస్తుంది. దా ప్రతిసారి ప్రతిసారి ఏది అడిగినా అద్దు అనుకుంటా అనుడే, ఏది అడిగినా అద్దు అద్దు అని అనుడు. ఏం అడుగుతలేనని చులకనైపోతున్నాయి వీళ్ళకి. వేరేటోళ్ళ లెక్క అద్దే ఇద్దే అని పట్టు పడితే మంచిగా ఉంటుండే.
పిచ్చిదానా ఎందుకు గుర్తులేవే? పిచ్చిదానా ఎందుకు గుర్తులేవే?
నా బాధ నేను పాడుతున్నా, నా బాధ నేను పాడుతున్నా, నా బాధ కూడా నేను పాడద్దా?
ఏముంది నీకు బాధ అంటాను?
ఏదో ఉంది తీ.
ఏదో ఇంత టార్చర్ పెట్టినట్టు ఏదో ఎంతో బాధ పడుతున్నట్టు చెప్తున్నావు ఏంటంటే?
మరి టార్చర్ లెక్కనే అనిపిస్తుంది. ఛీ, నిన్ను చేసుకోకపోయినా అయిపోతుండే, నిన్ను చేసుకోకపోయినా అయిపోతుండే.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఏంటి ఏమన్నావు?
నిన్ను చేసుకోకపోయినా అయిపోతుండే. ఉండుండి ఎలా పడ్డా అని అనిపిస్తుంది. గొయ్యి దోకున్నట్టు అనిపిస్తుంది. నా గొయ్యి నేనే దోకున్నాను, నా గొయ్యి నేనే దోకున్నాను.
ఎందుకు అట్లా అనిపిస్తుంది నీకు?
అట్లానే అనిపిస్తుంది.
ఎందుకు అట్లా అనిపిస్తుంది?
కానీ ఏది అడిగినా లేదు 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 లేదు.
లేకపోతే కదా లేదంటారు, ఉంటే ఉందంటారు, లేకపోతే లేదంటారు. ఎందుకు అట్లా అంటున్నావు?
ఎన్నిసార్లు అంటావు లేదని?
కాదు ఏమన్నావు ఇంతకుముందు ఏమన్నావు?
నిన్ను చేసుకోకపోయినా అయిపోతుండే అంటుండి.
మరి ఎందుకు వేసుకున్నావు?
అవు వేరేటోని చేసుకున్నా మంచి బతుంది, చేసుకున్నా మంచి బతుంది.
ఏమన్నావు?
మరి వేరే వాళ్ళని చేసుకున్నా బతుకుంటి, దాన్ని ఎందుకు అలా కొడుతున్నావు ఇప్పుడు?
మరి ఎందుకు చేసుకున్నావు? మరి ఎందుకు చేసుకున్నావు?
మరి ఏది అడిగినా లేదు లేదు లేదు.
మరి ఉంటేనే కదా ఉందంటారు, లేకపోతే లేదంటారు. నీకేం తక్కువైందని? ఏం తక్కువ చేసినా నీకు?
అన్ని తక్కువనే చేస్తున్నావు నువ్వు, ఏం అడిగినా లేదంటున్నావుగా.
ఏం తక్కువ చేసినా చెప్పు. ఏం చేసినా? ఏం చేసినా? ఏం చేసినా? ఏం చేసినా?
అన్ని తక్కువనే చేసినావు మరి.
ఏం తక్కువ? ఏం అన్ని తక్కువ ఏం చేసినా? అన్ని తక్కువ ఏం చేసినా చెప్పు. ఏం తక్కువ అయింది నీకు?
మరి ఏది అడిగినా లేదు లేదు అని ఎందుకంటావు?
లేకపోతే లేదంటారు. ఎన్నిసార్లు చెప్పాలి నీకు? లేకపోతే లేదంటారు.
నీకేమో ఉంటాయి, నాకు పెట్టేవానికేమో లేవు. కా
అంటే నేను 2 టీ షర్ట్లు వేసుకున్నందుకు నీకు కుళ్ళు లేసింది కదా, మరి ఏమనాలి?
ఏ కుళ్ళు బిల్లు అనకే నువ్వు, కుళ్ళు అని ఎందుకంటావు నువ్వు?
మరి నేను 2 టీ షర్ట్లు వేసినందుకు అప్పటి నుంచి కదా గులుగుతున్నావు.
అవు మరి గులుపుతారు మరి. నాకు టాపులు కొని ఎన్ని నెలలు అవుతుంది? 6 నెలలు అవుతుంది.
ఎన్ని కొన్నా?
ఎన్ని కొన్నావు?
ఎన్ని కొన్నా?
ఎన్ని కొన్నావు?
6 టాపులు కొన్నా. 1 2 టాపులు కొనలేదు, 6 టాపులు కొన్నా నీకు.
ఆ టాపులు 6 నెలలు ఎటు పోయినా గవే వేసుకోవాలి, ఎటు పోయినా వేసుకోవాలి, ఎటు పోయినా
ఎటువైనా
ఎటు పోయినా అవే వాడుతున్నా. షూటింగ్ నాకు అవే వాడుతున్నా, మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా అవే వాడుతున్నా, ఫంక్షన్ నాకు అవే వాడుతున్నా.
సరే సరే. మరి అన్ని ఎందుకు వేసుకున్నావు? మరి 6 టాపులు ఎందుకు వేసుకున్నావు? మరి 3 నెలలు ఒకటి వేసుకుంటే ఏమైంది టాపు?
3 నెలలకు ఒకటి, 3 నెలలకు ఒక టాప్ వాడాలా?
సరే 3 నెలలు కాకపోయినా అట్లా కాకుండా 3 టాపులు వాడచ్చుగా. 3 టాపులు దాచిపెట్టుకొని నేనేమన్నా కొనుక్కుంటున్నానా?
ఆ 3 టాపులు దాచి పెట్టుకో అంటున్నావుగా.
నిన్న ఆవు
ఆ 3 టాపుల మీద అన్ని వీడియోలలో అవే 3 టాపులు వేసుకొని ఉంటాయి. ఇక మంచిగా ఉండాలంటావు, ఇంకెట్లా మంచిగా ఉంటారు?
వేసుకుంటున్నావు అట్లనే.
అవే డ్రెస్సులు ఉన్నాయి మరి.
అంటే డ్రెస్సులతోనే మంచిగా ఉంటారా?
మరి ఎట్లుంటారు ఇంకా?
డ్రెస్సులతోనే మంచిగా ఉంటారా? తినాలి, తింటే మంచి దొడ్డుంటే అదే వాళ్ళే మంచిగా ఉంటారు.
మంచిగానే
కాదు ఏమన్నావు? నన్ను వేసుకుని ఎందుకు వేసుకుని వేటోళ్ళు వేసుకున్నా మంచిగా ఉంటారా?
అవు ఎందు వేరే వాళ్ళని చేసుకున్నా మంచిగా బతుంటే నేను ఛీ ఉండుండి ఇరుకులా పడ్డట్టుంది నాకు.
అయ్యో సరే సరే
అంత గుణాగోయి నేనే తవ్వుకున్నట్టుంది, గుణాగోయి నేనే తవ్వుకున్నట్టుంది.
సరే, నన్ను చేసుకున్నందుకు బాధపడుతున్నావు కదా?
మస్తు బాగా పడుతున్నా.
బాధపడుతున్నావు కదా, నీ ఇష్టం ఉండాలని నా దగ్గర ఉండకు పో.
అంటే ఇప్పుడు ఇష్టపెడతావు.
నువ్వే అంటున్నావు కదా, నేనేం మిస్ పెడతా అది ఇది అని నేను అనలేను, అర్థమవుతుందా? నేను అది ఇది ఏం అంటలేను. నన్ను చేసుకున్నందుకు నువ్వు బాధపడుతున్నావు కదా, సరే పోతే నువ్వు మీ ఇంటికో.
నేను మస్తు నేను పోను. నేను ఎందుకు
మరి నన్ను నా దగ్గర ఇదే ఉన్నది కాబట్టి నేను ఇదే పెడతా. నువ్వు అట్లా అంటున్నావు. నేను స్టార్టింగ్లో నేను ఏమన్నా నాకు లవ్ చెప్పేటప్పుడు నేను ఏమని చెప్పినా?
ఏమన్నావు? ఏమని చెప్పినావు?
నేను మోసం చేసిన అయితే నేను అప్పుడే చెప్తున్నా, నేను ఉన్నది ఉన్నట్టు చెప్పిన. మాకు ఇల్లు ఉన్నది, తినడానికి తిండి ఉన్నది తప్ప మా దగ్గర ఏం లేదని చెప్పిన. నువ్వు అప్పుడు ఏమన్నావు? అట్లాంటి దాన్ని ఆవు
అన్ని నేను నిజం అనుకోలే, తెలుసుకోవడానికి అన్నా కానీ నిజమని ఎవరికి తెలుసు? అందరు ఎట్లా బతుకుతున్నారు, నేను ఎట్లా బతుకుతున్నా చూడు. అందరు బతుకులు ఎట్లున్నాయి, నా బతుకు చూడు. ఈ కొంపల ఎట్లా పడి చావాలి మేము. మళ్ళీ సో ఇది నిజం, సొంత ఇల్లు కూడా కాదు ఇది, కిరాయి కొంప, కిరాయి కొంప.
నేను మా సొంత ఇల్లు ఈడుందని చెప్పిన నేను, నీకు తెలుసుగా.
సొంత ఇల్లు పా మరి ఆడికి పోదాం పా.
ఆడికి రానని నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఆడికి రానని?
ఎందుకు రావు ఆడికి? ఈడేముంది ఆడేం లేదు. ఇప్పుడు దాన్ని ఎందుకు కొనగొడితే? పైసలు ఉన్నాయా? బాగా పైసలు ఉన్నాయి, బాగా పైసలు ఉన్నాయి. 3000 ఎక్కడి నుంచి తేవాలి ఇప్పుడు? ఉన్నాయా?
నేను అప్పుడే చెప్పిండే నేను నీకు.
మా డాడీ కూడా అప్పుడే చెప్పిండు, అద్దు బిడ్డ నువ్వు ఆడ బతకవు, ఆడ నెగలేవు, నీకు నీ వల్ల కాదు అని.
మరి ఎందుకు మరి ఎందుకు వచ్చినవే?
కర్మానికి వచ్చిన నేను నిజంగానే.
మరి పో, మరి పో.
నేను బోన్.
అంత ఉంటూ నా బిడ్డ నేను తీసుకుంటా, నువ్వు
బిడ్డను ఎందుకు తీసుకుంటా అంటావు నువ్వు? నా బిడ్డ అది నీకు ఒక్కరికే పుట్టిందా?
మరి నీకు పుట్టిందా?
మరి మరి నేను తీసుకోపోతా నా బిడ్డను, నేను తీసుకోపోతా.
ఓల వల్ల పుట్టింది, నా వల్లనే పుట్టింది కాదు. కర్మ అంటున్నావు కదా, కర్మ నన్ను అంతానం ఏమనుకుంటున్నావు?
కర్మనే మరి. ఏం అడగకుండా ఏం చేయకుండా సైలెంట్ ఉంది కదా, దీన్ని అట్లనే ఉంచుదామని అనుకుంటున్నావు. వాళ్ళ లెక్క ఇళ్ళ లెక్క పట్టుబడి అది కావాలి నాకు, ఇది కావాలి నాకు అని అంటే వాళ్ళ లెక్క ఉంటే మంచిగా అనిపిస్తుండే. ఏం చెప్తలేదుగా, ఏ అన్నిట్లో సైలెంట్ ఉంటుందిగా. దీంతో ఆట ఆడుకోవచ్చు అని అనుకుంటున్నావు ఇక.
ఇది నీ ప్రేమ, ఇది నీ ప్రేమ, ఇది నీది. భర్త బాధలు ఉన్నప్పుడు కష్టాలు ఉన్నప్పుడు ఆదుకోవాలి కానీ ఇట్లా నువ్వు ఆదుకున్నా ఆదుకున్నదా నువ్వు ఈ మాట ఎందుకు వస్తుంది నీకు?
అంటే నేను ఆదుకోలేనా? ఆదుకోలేనా? నేను అట్లనే అంట. మరి ఎన్నిసార్లు ఒప్పుకోబట్టుకోవాలి, ఎన్నిసార్లు అర్థం చేసుకోవాలి? 2 సంవత్సరాలు అవుతుంది, ఎన్నిసార్లు అర్థం చేసుకోవాలి నేను? ఇంకా
దేనికాడా నువ్వు దేనికాడ అంటున్నావు? దేనికాడ బాధపడుతున్నావు?
నేను ఏది అడిగినా లేదు లేదు అంటావు, కానీ నీకేది కావాలో అది నీకు పెట్టుకోవడానికి అయితే పైసలు ఉంటాయి, నాకేమో పైసలు ఉండయిగా.
హలో, నేను ఒక విషయం చెప్తున్నా. నేను కొనుక్కునేది ఎప్పుడో అప్పుడు ఒక 2 టీ షర్ట్లు 2 షర్ట్స్ కొనుక్కుంటా నేను.
ఎప్పుడప్పుడు నాకు కొనిస్తలేవుగా.
నువ్వు ఆ షూటింగ్లో నువ్వు చూస్తావు, ఒక్క పాయింట్ మీద నేను ఎన్ని టీ షర్ట్లు మారుతా?
ఎప్పుడప్పుడు నాకు కొనిస్తున్నావా?
వాళ్ళకు నీకు కొనిస్తలేనా?
ఎవరికి కొనిస్తున్నావో నాకేం తెలుసు.
మొన్న పోషమ్మ పండుగ 2 చీరలు కొన్నప్పుడు అవేం చేసినావు? నేను అప్పుడే చెప్పిన, పోషమ్మ పండుగ ఒక చీర కొనుక్కొని మిగతా చీర పైసలు టాప్లు కొనుక్కో అని చెప్పిన. మరి అప్పుడు ఎందుకు కొనుక్కోలేవు మరి?
అంటే ఒక్క చీర ఎటు పోయినా, పెళ్ళిళ్ళకు పోయినా ఫంక్షన్లకు పోయినా అది ఒక్కటే చీర కట్టుకోవాలి. ఆ ఒక్క చీర ఎందుకు కట్టుకున్నాడు అని చీర లేక ఇంకో చీర కూడా కొన్నా.
మరి నీ ఇష్టం ఇక.
నీ ఇష్టమేగా అంటే
నా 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 దగ్గర ఉంటే పెడతా, లేకపోతే నేను పెట్టలేను. అర్థమవుతుందా? ఆ దేవుడు ఎత్తుకున్న దాకైతే ఆగు, లేదంటే నాకు ఇట్లా నేను ఇదే ఇదే అంటే నాకు ఇల్లు నేను తెచ్చి పెట్టా. అర్థమవుతుందా?
అదే అంటున్నా కదా,
అయ్యో, వచ్చిన పైసలు నేనేం వాడుకుంటలేను, నేనేం తింటలేను.
నువ్వు తింటున్నావు, ఆడుకుంటున్నావు అని అంటున్నానా నేను?
కొనుక్కోక కొనుక్కో కొనుక్కోక కొనుక్కోక నిన్న 2 టీ షర్ట్లు కొనుక్కున్నా గంతే. నిన్న 2 టీ షర్ట్లు కొనుక్కున్నా గంతే. నువ్వు దాని ఉన్న పైసలన్నీ మనం అప్పే కట్టుకుంటున్నాంగా.
అదే నీకు అప్పు కట్టుకుంటున్నావు కదా, అప్పుల కొన్ని పైసలు ఆపుకొని దీనికి బాగా రోజులు అవుతుంది నేను ఏం కొనియక ఏం తినిపియక అటు ఇటు తీసుకోవక, మరి దీనికి ఏమన్నా కొనిస్తా అటు ఇటు అన్నా తీసుకోపోతా అని కొన్ని పైసలు ఆపుకుంటే ఏమైతుంది నీకు? అప్పు ఒకటేసారి తెగిపోదు ఎవరికైనా, ఒక నెల ఆపాలి.
అదే తెగిపోదు. కొన్ని కొన్ని తెంపుకుంటూ వస్తున్నా, 5,000 10,000 5,000 10,000 తెంపుకుంటూ వస్తున్నా కదా.
కొన్ని కొన్ని తెంపుతున్నావు కదా, ఆ కొన్నిలో కొన్ని ఆపుకుంటే ఏమైతుంది?
ఆపుకుంటున్నా ఆపుకుంటున్నా కావు ఆపుకుంటా 3-4 వేలు అయితే ఆపుకుంటున్నాగా.
వేరేటోళ్ళకైతే పెట్టావు కదా, నాకే పెడుతున్నావుగా, అదే ఆపుకుంటే ఏమైతుంది? ఒర్రకు కాదు, ఎన్నిసార్లు ఒక్క పట్టుకోవాలో ఏమో ఇక ఒర్రకంట.
ఎందుక సరే
సైలెంట్ ఉన్న కొద్దేమో, సైలెంట్ ఉన్న కొద్దేమో నీకు బాగా చులకన అయిపోతున్నా నేను నీకు.
సరే నీకు చెప్పినా కదా, నన్ను వేసుకోవడం నీకు బాధ అనిపిస్తే మా పాప నాకు ఇచ్చేసి నువ్వు వేరే చేసుకో, నేను అద్దంటున్నా.
నేనెందుకు ఇస్తా, నా పాప అది.
సరే పోతి మరి అమ్మ నీ పాపలన్నా తీసుకొని పో మరి.
పైసలు లేవు పైసలు లేవు అనుకుంటే సామాన్ల మీద కోపం తీసుడు, ఏమన్నా ఉంటే చక్కగా మాట్లాడాలా.
కాదు మరి నువ్వు మంచిగా మాట్లాడాలి మరి.
నేను మంచిగానే మాట్లాడినా, ఏంది నేను మంచిగానే మాట్లాడినా, మరి ఎన్నిసార్లు ఒక్క పట్టుకోవాలి, ఎన్నిసార్లు అర్థం చేసుకోవాలి నేను?
ఎవరో కోపం చెప్పాక ఏం మంచిగా మాట్లాడినా, ఏం మంచిగా మాట్లాడినా చెప్పు. ఏం మంచిగా మాట్లాడా, ఒక నిమిషం బాబు, ఏం మంచిగా మాట్లాడినావు?
ఇంకెన్నిసార్లు అర్థం చేసుకోవాలా?
లేకపోతే లేదని చెప్పాలి, ఇలా ఉంటే ఉన్నదని చెప్పాలి, అంతేగాని నిన్ను
ఏ ఎప్పుడు ఉండయి ఇక కాదు, నీ దగ్గర ఎప్పుడు ఉండయి, ఇంకెప్పుడు కొనిస్తావు నాకు?
సరే మరి నా దగ్గర ఎప్పుడు ఉంటాయి ఏం చెప్తావు?
ఏంది ఇక?
ఏం చెప్పి సైలెంట్ ఉండు మరి. అట్లనే ఉంటా ఇట్లనే ఉంటా అంటే నేను చేసేది ఏం లేదు. ఎందుకంటే నా దగ్గర ఏమైనా ఉంటే నువ్వు అట్లా వస్తే నేను చేయడానికి నాకు వీలు ఉంటుంది.
నువ్వు ఉన్నా కూడా నాకు పెడతలేవేమో, ఎవరికి తెలుసు?
నా దగ్గర ఏం
నాకు చెప్తావా ఏమన్నా నువ్వు?
నీకు తెలుసు కదా, నా ఫోన్పే నెంబర్ నీకు తెలుసు కదా, ఫోన్పే పిన్ నీకు తెలుసు కదా, ఎందుకు అట్లా చేస్తున్నావు?
నాకు చెప్తావా అన్ని? నాకు చెప్తావా? బాగా తెలుసు. ఏం చేస్తావు, ఎన్ని కానీ పెట్టుకున్నాయి నాకేం తెలుసు.
సరే మరి నేను చెప్తున్నా, నా దగ్గర నేను లేవు, ఉంటే నేను పెడతా, లేనిది నేను పెట్టా. నీకు ఉండబుద్ధి అయితే ఉండు, లేదంటే లేదు. నాకు అర్థమవుతలేదు.
ఏంది ఊకే ఉండబుద్ధి అయితే ఉండు, లేకపోతే లేదంటే లేదు. ఎలా కొడతా అని ఉందా మనసులో ఏమన్నా ఉందా?
ఇప్పుడు నువ్వేమన్నావు?
ఎలా కొడతా అని?
ఇప్పుడు నువ్వేమన్నావే?
నేను ఏదో ఒకటి ఒర్రుతున్నా, నా బాధ ఏదో నేను పడుతున్నా.
మరి
నేను ఒర్రుకొని మళ్ళీ చక్కగా సైలెంట్ ఉంటా. ఊకే ఎప్పుడు చూడు ఉండబుద్ధి అయితే ఉండు, లేకపోతే ఓ అంటే ఏంటిది? ఉంచుకోబుద్ధి అయితే లేదా?
పడితే వాడు అంటే నువ్వు అట్లా అంటలేను, నేనేమంటలే, నేనేం గెలుపుతలే అంటే అనాలి కానీ నువ్వు పిచ్చి పిచ్చి ఎందుకు మాటలు మాట్లాడుతున్నావు?
పిచ్చి పిచ్చి ఏం మాట్లాడతలే నేను, బరాబర్ మాట్లాడుతున్నా నేను.
నీకు ఆగు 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 ఊర్రకు. నేను నీకు ముందే చెప్పినా, నీకు ముందే ఏమని చెప్పినా, నేను ముందే నీకేం చెప్పినా, నా లైఫ్ ఇది, నా సిచ్యువేషన్ ఇది అని అంటే నువ్వేమన్నావే? అప్పుడే అనాలి కదా మరి. అప్పుడే ఆగు, నువ్వు ఆగు, అప్పుడే నువ్వేమనాలి? ఓహో అట్లనా, సరే సరే, నాకు మరి నాకు రిచ్ అయితే ఇష్టము, ఇట్లా పూర్ అయితే ఇష్టం లేదని నన్ను అనొచ్చుగా. నీకు నువ్వేమన్నావు?
ఆహా ఓ కాదు, ఇగో గుడిసెల బత్తా అన్నా.
నువ్వు గుడిసెలుంటే గుడిసెలో బతుకుతా. ఏ ఆగు ఆగు ఆగు, గుడిసెలుంటే గుడిసెలు బతుకుతా అన్నావా లేవా?
బత్తలేనా ఇప్పుడు? బత్తలేనా?
బతుకుతానా నువ్వెందుకు ఇస్తున్నావు మరి ఇవన్నీ?
ఇవన్నీ తీస్తా మరి ఎన్ని రోజులు ఒక్క పట్టుకోవాలి? ఎన్ని రోజులు ఒక్క పట్టుకోవాలి?
ఓ పట్టుకోగాని బాగుంటున్నావు కదా, నాకు అది
ఎందుకు సరే ఇప్పుడు నన్ను పొమ్మంటావు, వేరే తొక్క వస్తుంది, దాన్ని కూడా నచ్చకపోతే పోమంటావా?
నేను మంచి సెటిల్ అయినప్పుడే చేసుకుంటా.
ఏమో ఎవరికి తెలుసు.
కాదు, నేను అంటున్నావు ఇంకొక తత్వ అంటున్నావు కదా, నేను మంచి సెటిల్ అయినాకనే చేసుకుంటా. సెటిల్ కాకపోతే నేను జీవితాంతం లైఫ్ లాంగ్ ఇట్లనే ఉంటా. అర్థమవుతుందా? అర్థమవుతుందా? అట్లాంటి దాన్ని ముందే నేను రిచ్ కాదు, మరి నువ్వు రిచ్ కానప్పుడు అట్లనే ఎత్తే అయిపోతుంది కదా, మరి ఎందుకు అంత రూడు, ఎందుకు అట్లా చేసి నాకు అర్థం కాదు. ఆ మాట ముందే ఉండాలి.
లేదు మరి మాకేం చేస్తాం?
చెప్పు మరి, నువ్వు నచ్చినప్పుడు పోతే పో.
నేను పోను.
నీ ఇష్టం ఉన్నట్టు మాట మాట్లాడుతున్నావు కదా, పో.
నేను ఇన్నే ఉంటా, ఇన్నే అడుగుతా, అన్ని రకాలుగా అడుగుతా, నువ్వు అన్ని రకాలుగా తెచ్చి పెట్టి. ఇక
ఏది ఉంటే తెచ్చి పెడతారు, లేని ఎట్లా తెచ్చి పెడతారు నాకు అర్థం కాదు.
తినడానికి ఉంటాయా?
పోతింటురు
ఎవరో ఒకరు తినడానికి పోతురుగా ఊక. నువ్వు సామాన్లు ఎందుకు ఆడుతున్నావు నాకు అర్థం కాదు.
ఇగో చంపుతా మరి, ముందే చెప్తున్నా.
ఏమన్నా ఉంటే చక్కగా మాట్లాడు.
పిచ్చిగా పిచ్చి పిచ్చి కథ చేయక, అర్థమవుతుందా?
ఎవరు ఎత్తలేరు, నువ్వు ఎత్తున్నావు అంతా. ఎన్ని రోజులు ఉండాలి ఇంకా చక్కగా సైలెంట్ గా?
ఇంకెన్ని రోజులు ఉంటావు?
ఇంకెన్ని రోజులు ఉండాలి చక్కగా? అంటే ఆట ఆడుకుందాం అనుకుంటున్నావా నాతో?
ఏం మాట్లాడుకుంటున్నా?
ఏ ఇది సైలెంట్ ఉంటుందిగా చక్కగా, ఏ దీన్ని ఇట్లానే ఉంచుకుందాం కాళ్ళ కింద అని అనుకుంటున్నా.
చెప్తే నేను అట్లా ఏం అనుకుంటలేను, అర్థమవుతుందా? నేను అట్లా ఏం అనుకుంటలేను, నువ్వు సైలెంట్ ఉండు, నువ్వు సైలెంట్. నీకు చెప్పినా కదా ముందే నేను. ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు?
Prank prank.
ఏం తిక్కలు
చిట్టి ఫోన్ తీసుకున్నా చిట్టి. ప్రాంకే.
ఏమే?
ఏడుతున్నావా?
నేనేం పెడతలేను
అయ్యో రామా,
లే,
అయ్యో సారీ.
నేనేం పెడతలేను జరుగు, నువ్వు గవని కాదు.
అగో కళ్ళలో నీళ్ళు కనబడుతున్నాయి.
మనసులో ఉన్న మాటలు చెప్పినావు ఇక.
మనుషులున్న మాటలు అంటవింది.
మనసులో ఉన్న మాటలు చెప్పింది నాకు. నేను ఏడతలే నాన్న, నేను ఏడతలే నాన్న.
ఈ కళ్ళలో కనబడతలేదా ఫ్రెండ్స్? చూడండి. ఇగో నేను అయ్యో
లే ఇక నువ్వు లే, గిల్లి నేనే చిటి పని చేయి చిటి,
నువ్వు చెప్పినావుగా అప్పుడు పూరి గుడిసెల బతికినా బత్తా అని బతుకుతలేదా?
చిటి పని చేయి.
బంద్ చేయకు.
లేవో అంటే ఇక సాల్తీ ఈ విషయంలో ఎప్పుడు కూడా ప్రాంక్ చేయరు. నీ మనసుల మాట అన్నావు, నీ మనసుల మాటనే అన్నావు.
అయ్యో మనుషుల మాట కాదు,
నీకు నచ్చుతలేను కాబట్టి ఆగు, నీకు నచ్చుతలేను కాబట్టి ఇంకొకరిని చేసుకుంటా అన్నావు, పో చేసుకోవు.
నేను ఇంకొకరిని చేసుకుంటా అందులో ఇంకొకరిని చేసుకున్నా మంచిగా బతుంటా అన్న కాదు.
మరి బతుకుపోవు మరి. నేను
కోపంలో అట్లనే వస్తాయి. ప్రాంక్ అంటే ఎట్లా తీస్తారు? ఇంకా నీ బాగా మాట్లాడతావు.
అది మనసుల మాటనే అన్నది అని విషయంలో ఎవ్వరు కూడా ప్రాంక్ లేదు, తీసే. ఆ విషయంలో ఎవ్వరు కూడా ప్రాంక్ చేయరు. నీ మనసున్న మాటనే చెప్పినావు అని చెప్పి ఇక లే తీసే తీసే.
సారీ సారీ ఇవ సారీ ఏ సారీ ఏ.